ఏపీలో తాజా పరిణామాలపై టీడీపీ సీనియర్ నేత బొండా ఉమా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓడిపోతామన్న విషయం జగన్ కు అర్థమైందని అందుకే ఐపాక్ కార్యాలయానికి వెళ్లి ప్రగల్భాలు పలికారని ఎద్దేవా చేశారు ఓటమి తప్పదన్న విషయాన్ని జగన్ జీర్ణించుకోలేకపోతున్నారని అందుకే తామే గెలుస్తామని చెప్పుకుంటున్నారని విమర్శించారు ఓటమి భయంతో వైసీపీ నేతలు కుదేలవుతున్నారని అందుకే జగన్ చిన్నపాటి ఓదార్పు యాత్ర చేపట్టి ఐపాక్ కార్యాలయానికి వెళ్లారని వ్యంగ్యం ప్రదర్శించారు ఎన్నికల్లో గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్న జగన్ ఎన్నికల్లో ఓడిపోతే పార్టీని మూసేస్తామని చెప్పగలరా అని బోండా ఉమా సవాల్ విసిరారు ఇక ఏపీలో పోలింగ్ నేపథ్యంలో జరిగిన హింసపై సిట్ తన నివేదికను డీజీపీకి అందించడంపై ఉమా స్పందించారు సిట్ అందించిన నివేదికను డీజీపీ బహిర్గతం చేయాలని అన్నారు టీడీపీ నేతలపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు వైదిరెడ్డి పిన్నెల్లి బ్రదర్స్ బోమల కరుణాకర్ రెడ్డి చెవిరెడ్డి గోపిరెడ్డిలపై చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు వైసీపీ నేతల ఇళ్లలో బాంబులు వేట కొడవళ్లు దొరికినా కేసు నమోదు చేయటం లేదని బోండా ఉమా మండిపడ్డారు సీఎం జగన్మోహన్ రెడ్డి కోసం చట్టాన్ని అతిక్రమిస్తే జైలు పాలవుతారన్న విషయాన్ని అధికారులు గుర్తించాలని హితవు పలికారు పల్నాడు అనంతపురం ఎస్పీలకు ఎలాంటి పర్యావసానాలు ఎదురయ్యాయో ఇతర అధికారులు గమనించాలన్నారు ఎప్పటి వరకు జరిగిన ఘటనల నేపథ్యంలో సస్పెండ్ అయిన అధికారుల కాల్ డేటాను బయటకు తీయాలని అరాచకాలకు కారకులైన నేతల కాల్ డేటాను కూడా బయటకు తీయాలని బోండా ఉమా స్పష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవస్థల్ని అధికారుల్ని అడ్డగోలుగా వాడుకొని వాళ్ళని జైళ్లలో మగ్గేలాగా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అనేకమంది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి పనుల వల్ల ఆనాడు శ్రీలక్ష్మి కానీ బీపీ ఆచార్య కానీ రాజగోపాల్ కానీ ఇంకా అనేకమంది మంత్రులు ఎమ్మెల్యేలు అట్లాగే అధికారులు అందరూ కూడా జైలుకి వెళ్ళిపోయినటువంటి విషయాన్ని మనం జగన్మోహన్ రెడ్డి చరిత్ర చూస్తే మనకి కొట్టొచ్చినట్టు కనబడుతుంది అందుకనే అనేకసార్లు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో అధికారులను హెచ్చరించాం అయ్యా మీరు జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడనో లేదంటే ధనుంజయ రెడ్డి చెప్పాడనో లేదంటే రెడ్డి చెప్పాడనో మీరు గనక చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తే మీరు సస్పెండ్ అయిపోతారు మీరు సస్పెండ్ అయిపోతే మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఉండరు ఎవరున్నారు ఇప్పుడు ఈరోజు పల్నాడు కలెక్టరు శివశంకరు పల్నాడు ఎస్పి బిందుమాధవ్ అనంతపురం ఎస్పీ అమిత్వ్ బర్డర్ తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ తిరుపతి డిఎస్పి సురేందర్ రెడ్డి తిరుపతి స్పెషల్ బ్రాండ్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టరు కె రాజశేఖరు అలాగే డిఎస్పి భాస్కర్ రెడ్డి అలాగే అలిపిరి ఇన్స్పెక్టరు రామచంద్రారెడ్డి వీళ్ళందరూ సస్పెండ్ అయ్యారు ట్రాన్స్ఫర్ అయ్యారు విధుల నుంచి తప్పించారు మరి ఏది మీకు పనులు చెప్పి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి మీతో అడ్డగోలు పనులు చేపిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమో లండన్లో ఫ్యామిలీతో ఉన్నాడు సజ్జల్ రామకృష్ణారెడ్డి హైదరాబాద్ పారిపోయాడు ధనుంజయ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడు తెలియదు మీకు ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో ఎవడీ తెలియదు మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పెద్దిరెడ్డి ఎక్కడ ఎక్కడున్నాడో ఎవడు తెలియదు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు పారిపోయారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడు తెలియదు కరుణాకర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడో తెలియదు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడ పారిపోయా ఎవడీ తెలియదు ఏరి మీ పనులు చెప్పి మీతో అడ్డగోలుగా చట్టాన్ని అతిక్రమించి పనులు చేయించినటువంటి వీళ్ళందరూ ఏమైపోయారు జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు సజ్జల రెడ్డి ఏమైపోయాడు మొత్తం ఈ బ్యాచ్ మొత్తం ఎక్కడికి పారిపోయారు మేము అనేకసార్లు చెప్పామే చిలక్క చెప్పినట్టు చెప్పామే ఈ అధికారులకి ఇంకా చాలామంది ఉన్నారు ఒక డిఎస్పి చైతన్య ఉన్నాడు అలాగే రిషంత్ రెడ్డి ఉన్నాడు ఇంకా సస్పెండ్ కావాలి వీళ్ళిద్దరూ చాలా అరాచకం చేసిన వాళ్ళల్లో రిషంత్ రెడ్డి అలాగే తాడిపత్రి ఎక్స్ డీజీపీ చైతన్య నేను అడుగుతా ఉన్నా బిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి మాటిని సస్పెండ్ అయినటువంటి గురజాల డిఎస్పీ పల్లవరాజు నర్సరా నర్సరాపేట డీఎస్పి వర్మ ఇన్స్పెక్టర్లు ప్రభాకర్ రావు ఎస్ఐ రామాంజనేయులు అలాగే కొండ కొండారెడ్డి ఏమైపోయారయ్యా వీళ్ళందరూ మీకు పనులు చెప్పిన వాళ్ళే వాడు పరారలో ఉన్నాడు పిన్నెలు రామకృష్ణారెడ్డి ఎటు పారిపోయాడు అప్పుడు ఇది తెలియదు అనంతపురంలో టీ తాడిపత్రి డీఎస్పి గంగయ్య తాడిపత్రి ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ వీళ్ళు సస్పెండ్ అయ్యారు మేము చెప్పాం సార్లు చెప్పా నేనే అనేక ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా మీరు చట్టాన్ని అతిక్రమించొద్దు ఇదంతా నాలుగు రోజులు బాగోతమే తాడేపల్లి బాగోతాం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు మే పదమూడు తర్వాత వీళ్ళెవరికి భూతత్వం వేసినా దొరకరు అని అంటే పోస్టింగ్లు ఇప్పించారని పోస్టింగులు చేపించినందుకు కృతజ్ఞతగా వల్లు పల్ వల్లు పైన తెలియకుండా రుష్యంత్ రెడ్డి చైతన్య రెడ్డి చైతన్య గారి అందరూ చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇంకేదో జగన్మోహన్ రెడ్డి శాశ్వతం అనుకున్నట్టుగా ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి శాశ్వత ప్రభుత్వం వైసీపీ అన్నట్టుగా అధికారులు వల్లు కళ్ళు పైన తెలియకుండా పనిచేసినందుకు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు ఈ అనుభవం గుణపాఠం కావాలి మిగిలినటువంటి అధికారులకి ఇవాళ ఏమైపోయిందండి అధికార పోలీస్ అధికారుల సంఘం ఏ మీకు వీళ్ళందరూ సస్పెన్షన్ కనపడతా లేదా వెళ్ళి తాడేపల్లి ఇంటి ముందు పోలీస్ అధికారుల సంఘం కూర్చొని మీ ఆదేశాల వల్ల మా అధికారులు మా ఐపీఎస్లు మా డిఎస్పీలు మా సిఐలు సస్పెండ్ అయ్యారని పోలీసు అధికారుల సంఘం ఎక్కడా ఎందుకు నోరు మెత్తపట్లా ఎందుకు మెదపట్ల మీ వాళ్ళు సస్పెండ్ చేస్తే ఎందుకు మీరు నోరెత్తకుండా కూర్చున్నారు మీకు తెలీదా ఎవరి ఒత్తిడి వల్ల వాళ్ళు పనిచేశారు ఎవరి ఒత్తిడితో పనిచేశారు ఎవరు ఒత్తిడి వాళ్ళ ఇవాళ జీవితాలు నాశనం అయిపోయినాయి అనేది మీకు తెలీదా నిమ్మకు నీరెత్తినట్టు తేలు కుట్టిన దొంగల్లాగా ఇవాళ ఎవడూ మాట్లాడుతుంది మాట్లాడకపోవడానికి కారణం ఏంటని అడుగుతా ఉన్నా పోలీసు అధికారుల సంఘాన్ని నేను అందుకనే డిమాండ్ చేస్తూ ఉన్నా కొత్త డీజీపీ గారిని సిట్టు నివేదిక ఇచ్చింది ఏముందా నివేదికలో సిట్టు నివేదికని బహిరంగంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి ఏదో పదిహేను వందల మీద కేసులు పెట్టాం వెయ్యి మంది మీద కేసులు పెట్టాం ఎవరి మీద పెట్టారు కేసులు అసలు గొడక కారు కారకులైనటువంటి పిన్నెల్లి బ్రదర్సు ఉన్నారా దీంట్లో ఆ సిట్టు రిపోర్ట్లో ఎందుకు అరెస్ట్ చేయట్లే వాళ్ళని ఎందుకు మీరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల్ని అరెస్టు చేయటం లేదో డీజీపీ చెప్పాలి దీంట్లో బాంబులు నాటు బాంబులు పెట్రోల్ బాంబులు ఆ రోజు ఇలాగే ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మా అభ్యర్థుల్ని నామినేషన్ వేయట్లేదని ఎయిని ఎయిటింగ్ వేయకుండా అడ్డుపడుతున్నారని పింటిరెల్లి రామకృష్ణారెడ్డి చేస్తున్న రౌడిజం మీద పోలీస్ కంప్లైంట్ ఇప్పి ఇవ్వడానికి వెళ్తే నా మీద అత్యాయత్నం మా చర్లో మా నా మీద అత్యాయత్నం చేసి మళ్ళా నా మీదే కేసు పెట్టించారు